గత 2 రోజుల నుంచి మంచు వారింట్లో వివాదాల గురించి ఇప్పటికే టాలీవుడ్ ఇండస్ట్రీలో చర్చించుకుంటున్న విషయం మనకందరికీ తెలిసిందే. మంచు మనోజ్ రెండు పెళ్లి నుంచే విభేదాలు ఎక్కువ అయ్యాయన్న సంగతి తెలిసిందే. మనోజ్ పెళ్లిలోనే విష్ణు కాస్త తేడాగా కనిపించాడు. అసలు పెళ్లి వేడుకలో ఎక్కువగా కనిపించలేదు. ఆ తర్వాత విష్ణు మనోజ్ మధ్య గొడవలు తారాస్థాయికి వెళ్ళాయి. వాటిని కప్పిపుచ్చునేందుకు రియాలిటీ గేమ్ అంటూ విష్ణు ఓ నాటకం ఆడాడు. ఇక ఇప్పుడు మరోసారి మంచు వారి గొడవలు రోడ్డు మీదకి వచ్చాయని తెలుస్తోంది. తండ్రి తనని కొట్టాడంటూ మనోజ్ ఫిర్యాదు చేశాడట. మనోజ్ తన మీద దాడి చేశాడంటూ మోహన్ బాబు ఫిర్యాదు చేశాడట. ఇలా ఒకరిపై ఒకరు ఫిర్యాదు చేస్తున్నారని తెలుస్తోంది. ఇక ఈ న్యూస్ వైరల్ అవుతుండగా లేటెస్ట్గా అందుతున్న సమాచారం ప్రకారం మంచు మనోజ్ మోహన్ బాబు మధ్య గొడవల మధ్య పంచాయతీ తీర్చడానికి టాలీవుడ్ సీనియర్ హీరో, టాలీవుడ్ పెద్ద మెగాస్టార్ గారు గ్రాండ్ ఎంట్రీ ఇస్తున్నారట. ఇప్పటికే మోహన్ బాబు గారికి కాల్ చేశారట మెగాస్టార్ చిరంజీవి గారు. ప్రస్తుతం ఈ న్యూస్కు వైరల్ అవుతోంది టాలీవుడ్ ఇండస్ట్రీలో. మరోవైపు సినిమాల విషయానికి వస్తే మెగాస్టార్ చిరంజీవి గారు ప్రస్తుతం వరుస సినిమాలతో దూసుకెళ్తూ ఉన్నారు. ముఖ్యంగా కుర్ర హీరోలకి గట్టి పోటీ ఇస్తున్నాడని చెప్పుకోవచ్చు. ప్రస్తుతం ఆయన కెరీర్లోనే 156 సినిమా విశ్వంబర సినిమాతో ఫుల్ బిజీగా ఉన్నారు. ఈ సినిమా సంక్రాంతికి మొదట విడుదలవ్వాల్సి ఉంది. కానీ కొన్ని కారణాల వల్ల ఈ సినిమాని వాయిదా వేశారు. ఇకపోతే సమ్మర్కి ఈ సినిమా రిలీజ్ అయ్యే అవకాశాలు బాగా.